Welcome to Suryas T V. మనం ఇప్పుడు మన ఛానల్ నందు ఒక విశిష్ట అతిథి విచ్చేశారు. అది ప్రజలకి అత్యంత ఉపయోగదాయకమైనటువంటి పరికరాన్ని తీసుకుని వచ్చారు. ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్తే శివ గారు, మీరు ఇప్పుడు ఏదో సబ్జెక్ట్ మీద తీసుకొచ్చారు.
నమస్తే సార్.
అది ఎమర్జెన్సీ కార్డ్ అంటే ఏమిటి, దాన్ని ఎలా యూజ్ చేయాలి కొద్దిగా చెప్తారా?
ఎస్, యాక్చువల్లీ మేము ఒక డివైస్ని ఇన్నోవేట్ చేసామండి. ఒక టూల్ ఇది.
ఓకే
ఇదేంటి అంటే emergency family intimation card.
Okay
So దీని గురించి ప్రజలకు తెలియాలనే ఒక ఇంటెన్షన్తో నేను రావడం జరిగింది.
ఓకే.
యాక్చువల్లీ ఈ ఎమర్జెన్సీ ఫ్యామిలీ ఇంటిమేషన్ కార్డ్ అనేది ఎలా ఉపయోగపడుతుంది అంటే, సాధారణంగా ఎస్ ఎస్ సాధారణంగా మనము చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా రకరకాలుగా మనం ప్రయాణాలు చేస్తూ ఉంటాము.
అది దీన్ని ఎవరెవరు యూజ్ చేయాలి? ఓకే,
ఈవెన్ చిన్నపిల్లలు అయితే స్కూల్కి వెళ్తూ ఉంటారు, కొంచెం పెరిగిన తర్వాత కాలేజెస్కి, కొంతమంది దూరంగా ఉండి ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ హాస్టల్స్లో చదువుకుంటూ ఉంటారు. ఇంకా ఉద్యోగ నిమిత్తము వేరే రాష్ట్రాలకి, వేరే దేశాలకి కూడా వెళ్ళాల్సిన పరిస్థితులు ఉన్నాయి.
పరిస్థితి
అంటే ప్రతి మనిషి ఏదో ఒక అవసరం మేరకు ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఉంది, బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది.
అవును.
ఇలాంటి సందర్భాల్లో వాళ్ళకి ఏదైనా అనుకోని సంఘటన ఎదురైనప్పుడు, ఏదైనా జరిగినప్పుడు వాళ్ళ గురించిన ఇన్ఫర్మేషన్ని వాళ్ళ ఫ్యామిలీకి తెలియజేయడానికి ఈ ఎమర్జెన్సీ ఫ్యామిలీ ఇంటిమేషన్ కార్డు ఉపయోగపడుతుందండి.
ఓకే, అవును. ఓకే ఓకే. ఇది బయటికి తీసుకెళ్ళడం వల్ల పర్పస్ ఏమిటి ఈ కార్డు వల్ల?
ఎస్ సార్, యాక్చువల్లీ ఈ ఎమర్జెన్సీ ఫ్యామిలీ ఇంటిమేషన్ కార్డు జనరల్గా ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయింది, లేదా ఒక బేబీ మిస్ అయింది.
ఓకే.
సో ఇలాంటి సందర్భాల్లో ఆ బేబీ ఎవరికైనా దొరికినప్పుడు సో చిన్నపిల్లలు మాట్లాడలేని పరిస్థితి ఉంటుంది.
ఓకే. అవును
వాళ్ళకి సంబంధించిన ఇప్పుడు వాళ్ళ ఒక భయాందోళనకు గురయ్యి వాళ్ళు ఏమీ చెప్పలేని పరిస్థితిలో ఉండొచ్చు.
అవును.
అలాంటి టైంలో వాళ్ళ దగ్గర ఈ ఎమర్జెన్సీ కార్డు ఉందనుకోండి, సో దీని ద్వారా వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు.
ఓకే ఓకే.
అలాగే ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక వ్యక్తి కుప్పకూలిపోయాడు, సో తను మాట్లాడలేని పరిస్థితి, ఈవెన్ కొంచెం అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయారు.
ఓకే.
ఆ టైంలో మేబీ ప్రతి ఒక్కరు కూడా మొబైల్ క్యారీ చేస్తాం, కానీ మొబైల్ అనేది డ్యామేజ్ అవ్వచ్చు, లేదా నార్మల్గా ఉన్న అది లాక్ వేసి ఉండొచ్చు.
అవును అవును అవును
బట్ ఇక్కడ ఆ టైంలో ఖచ్చితంగా చుట్టూ ఉన్న వాళ్ళు స్పందించి అంబులెన్స్కి కాల్ చేయడము, ఆ సందర్భాన్ని బట్టి స్పందిస్తారు.
అవును అవును.
కానీ ఇక్కడ ఇక్కడ మేము చేసిన ఆలోచన ఏంటంటే ఫస్ట్ అతనికి అతనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అతను అతని పరిస్థితిని తెలియజేయాల్సింది వాళ్ళ ఫ్యామిలీకి కదా.
ఓకే.
సో ఆ ఆలోచనతో యాక్చువల్లీ ఇది ఈ ఈ కార్డు ద్వారా వాళ్ళ ఫ్యామిలీకి ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు.
ఓకే.
ఇప్పుడు యాక్సిడెంట్ అయిన వ్యక్తి పడిపోయి ఉన్నప్పుడు అతని దగ్గర ఎమర్జెన్సీ కార్డు ఉంటే దీని ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళ ఫ్యామిలీకి అందజేయచ్చు.
హ్మ్. అది.
అలా ఎలాంటి సందర్భంలో అయినా కానీ ఒక ఒక పెద్ద ఆవిడ, ఒక వయసులో పెద్ద పెద్దవాళ్ళు ఏదో యాత్ర నిమిత్తమో లేదంటే ఒక దేవాలయానికి వెళ్ళడమో జరిగింది.
అవును. అవును. అవును.
అక్కడ అనుకోకుండా అనారోగ్య పరిస్థితి ఏర్పడి ఓ లో బీపీ వల్ల లేదన్నా ఇంకేదైనా ప్రాబ్లం వచ్చో తను స సడన్గా పడిపోయినా కుప్పకూలిపోయినా ఆమెకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఫ్యామిలీకి ముందుగా వాళ్ళ ఫ్యామిలీకి తెలియజేయడానికి ఈ ఎమర్జెన్సీ కార్డ్ అనేది ఉపయోగపడుతుంది.
అవును. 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 యూజ్ అవుతుంది. ఓకే. అంటే ఇప్పుడు ప్రమాదాలు అనేది ఎలాగైనా జరగవచ్చును. ఎప్పుడైనా జరగవచ్చును. చెప్పి రావు. మనం ప్రయాణం చేసేటప్పుడు ఏదైనా సందర్భాన ఇబ్బంది కలిగేటప్పుడు అక్కడ సమీపంలో ఉండే వ్యక్తులు స్పందించడానికి నిమిత్తం ఈ కార్డు ఉపయోగిస్తుంది. ఏదైనా అనుకోని సందర్భాల్లో యాక్సిడెంట్ అయ్యి పోవచ్చు కూడా. అటువంటి సందర్భాన ఎవరు కూడా స్పందించరు. లేకపోతే యాక్సిడెంట్ అయ్యి కాలో చేయక ఇబ్బంది పెడితే ఏ అంబులెన్స్‌కో one nought eight one nought one double జీరోకి ఫోన్ చేసినా ఏదైనా ఇబ్బందులు వస్తాయేమో చేసిన వాళ్ళు కూడా లేరు. ఈ కార్డు ఉండడం వల్ల తమ కుటుంబానికి చేరవేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అదే కదండీ!
అంతే.
కుటుంబం వాళ్ళకి తెలిసిందనుకోండి, వాళ్ళు ఎలాగే స్పందిస్తారు. ఆ సమీప బంధువులనో, ఎవరినో అలర్ట్ చేస్తారు. అది చేసుకుంటారు. ఇది కేవలం మనుషులకేనా? వ్యక్తులకేనా?
ఇది కట్ చేసి నెక్స్ట్ దీనిని ఎలా స్కాన్ చేయాలి, అసలు ఇది ఏ విధంగా వాళ్ళ ఫ్యామిలీకి దీని ద్వారా ఇన్ఫర్మేషన్.
హ్మ్. హ్మ్. ఆ! సరే చెప్పారు. ఈ కార్డు నా దగ్గరే ఉంది. దీన్ని చూసి ఎవరైనా సరే ఎలా చెయ్యాలి? అది కూడా తెలుసుకుంటేనే కదా వాళ్ళు అవతల వాళ్ళు యూజ్ చేస్తారు.
ఎస్ ఎస్
అది. ఏటీఎం కార్డున్న పిన్ నంబర్ తెలియకపోతే యూజ్ అవ్వదు. అలాగా.
అవును సార్. యాక్చువల్లీ దీని పర్పస్ ఏంటంటే ఇది మనం క్యారీ చేసినప్పుడు ఇక్కడ మనం దీన్ని ఒక క్యూఆర్ లాగా ఇచ్చామండి.
ఓకే. ఓకే.
సో క్యూఆర్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి వెల్ నోన్, అంటే అందరికీ తెలుసు.
అవును. అర్థమైపోయింది. అవును.
ఈరోజు మనం ఒక రెస్టారెంట్కి వెళ్ళినా ఎవరు మెన్యూ కార్డ్స్ పెట్టట్లేదు, ఒక క్యూఆర్ ఇచ్చి దాన్ని స్కాన్ చేసి మెన్యూ కార్డ్ చూసుకుని అంటున్నారు.
అవును. అవును. అవును.
అంటే ప్రతి ఒక్కరికి క్యూఆర్ అనేది అలవాటైనటువంటి ఒక టూల్.
అదే. అవును.
సో ఇక్కడ మనం క్యూఆర్ రూపంలో ఎందుకు ఇచ్చాము అంటే ఎవరైనా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్ ఫోన్స్ మెయింటైన్ చేస్తున్నారు.
డెఫినెట్‌గా.
ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఆ వ్యక్తి దగ్గర ఎమర్జెన్సీ కార్డు ఉన్నట్లయితే చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరో ఒకరు స్పందించి వాళ్ళ మొబైల్ నుండి వాళ్ళ మొబైల్ నుండి గూగుల్ స్కానర్ని ఓపెన్ చేసి దీన్ని స్కాన్ చేయడం ద్వారా ఇందులో రెండు ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ ఉంటాయి.
ఆ! ఎవరో ఒకరు అవును. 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 అవును.
ఫ్యామిలీ.
ఆ పర్సన్ యొక్క ఫ్యామిలీకి సంబంధించి.
ఓకే.
కాబట్టి ఇమీడియట్గా స్కాన్ చేయడం వల్ల ఆ ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ కనెక్ట్ అయిపోతుంది అనమాట.
ఓకే. హ్మ్.
సో దాని ద్వారా వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు.
అది. ఇది ఓన్లీ ఫోన్ నంబర్ పర్పస్సేనా? ఇంకేమైనా దీంట్లో అవకాశాలున్నాయా?
ఎస్ సార్, అంటే ఇది యాక్చువల్లీ ఇది ఎవరైతే కార్డ్ తీసుకుంటారో సో వాళ్ళ డీటెయిల్స్ ఇందులో ఉంటుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు ఒక ఎమర్జెన్సీ కార్డు ఉంది, నేను ఎక్కడికి వెళ్ళినా ఇది క్యారీ చేస్తాను.
హ్మ్. అవును.
సో ఇప్పుడు దీంట్లో నా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటాయి, two members.
Okay.
So two emergency, ఇప్పుడు నాకు ఏదైనా జరిగినప్పుడు ఎవరికి ఇన్ఫార్మ్ చేయాలి, ఎవరికి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి అనే ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు, మా మదర్ది మా వైఫ్ది ఇందులో నా నెంబర్ ఉంటుంది.
అవును. అవును. ఓకే.
దీంతోపాటు నా ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
హ్మ్.
అంతేకాదు ఇది స్కాన్ చేసినప్పుడు ఇందులో ఇంకా మీకు కొన్ని అడిషనల్ ఫీచర్స్ కూడా కనబడతాయి.
ఓకే.
ఒక అంబులెన్స్ సింబల్ ఉంటుంది.
హ్మ్.
సో కొంతమందికి అంబులెన్స్కి తెలియని వాళ్ళు ఉంటారు, వన్ నాట్ ఎయిట్ టచ్ చేయాలి చేయాలి అనేది అవగాహన ఉండకపోవచ్చు.
అవును. అవును. అవును.
బట్ ఇది స్కాన్ చేసినప్పుడు అందులో ఆటోమేటిక్గా అంబులెన్స్ సింబల్ వస్తుంది. ఆ సింబల్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా అంబులెన్స్కి కాల్ వెళ్ళిపోతుంది.
ఓకే.
నెక్స్ట్ ఒక పోలీస్ సింబల్ కూడా ఉంటుంది.
ఓకే.
ఆ పోలీస్ మీద టచ్ చేయగానే ఆటోమేటిక్గా నియర్ పోలీస్ స్టేషన్కి కంట్రోల్ రూమ్కి కాల్ వెళ్ళిపోతుంది అనమాట.
ఆ పోలీసులు. ఓకే. హ్మ్.
సో ఈ రెండే కాదు, ఇంకొక అదనపు ఫీచర్ ఏంటి అంటే మీకు ఒక యూట్యూబ్కి కనెక్ట్ చేసి ఉంటుంది.
హ్మ్.
అందులో కొన్ని వీడియోస్ కూడా ఉంటాయి.
ఓకే.
ఆ వీడియోస్ ఎలా ఉంటాయంటే ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మనము ఇన్స్టెంట్గా ఆ వ్యక్తికి అంబులెన్స్ వచ్చేలోపు లేదంటే వాళ్ళ సంబంధికులు వచ్చేలోపు మనం ఏదైనా ట్రీట్మెంట్ చేయాలి ఇన్స్టెంట్గా.
హ్మ్. ఓకే.
సో ఏదైనా బ్లీడ్ అవుతుంది, లేదంటే ఒక సిపిఆర్ చేయాలి, ఒక వ్యక్తి హార్ట్ అటాక్ వచ్చి పడిపోయాడు, ఆ టైంలో మనం ఏం చేయాలి, సో సిపిఆర్ చేయాలి.
అవును. అది.
ఆ సిపిఆర్ అంటే ఏంటో చాలామందికి తెలియదు.
తెలీదు.
ఆ వీడియోని మేము ఇలా అలాంటి కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ని ఇందులో మేము ఇంక్లూడ్ చేస్తున్నాం.
ఇంక్లూడింగ్ చేశారు.
సో ఆ దాని మీద టచ్ చేసినప్పుడు అక్కడ వీడియోస్ కూడా వస్తాయన్నమాట.
అది.
ఇలా మనకి ఒక సింగిల్ టచ్తో మల్టీ ఆప్షన్, అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేయొచ్చు, అట్ the same time అంబులెన్స్కి కాల్ చేయొచ్చు, డిపార్ట్మెంట్కి పోలీస్కి ఇన్ఫార్మ్ చేయొచ్చు.
అవును.
సో నెక్స్ట్ ఇక్కడ ఒక ఎమర్జెన్సీ ట్రీట్మెంట్కి సంబంధించి కొన్ని వీడియోస్ని కూడా మనం చూడొచ్చు అనమాట. అయితే ఇది ఎక్కడైనా ఉపయోగపడుతుందండి.
ఆహా!
ఇప్పుడు ఫర్ సపోజ్ ఏదైనా ఒక క్రౌడ్ ఉన్న ప్లేస్లో ఒక పాప మిస్ అయింది అనుకోండి, ఆ పాప ఎవరో పోలీస్ వాళ్ళకి దొరికింది.
సిగ్నల్స్. అవును. హ్మ్. ఓకే.
ఎవరైనా ఆ పోలీస్ వాళ్ళైనా రెస్క్యూ టీమ్ అయినా ఎవరైనా కానీ ఇమీడియట్గా దాన్ని స్కాన్ చేయడం వల్ల వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది.
అవును. అసలు ఇంత మంచి ఆలోచన ప్రజలకు చేరువయ్యేది, ప్రజలకు ఉపయోగపడేది మీకెలా కలిగింది?
ఎస్ సార్, యాక్చువల్లీ ఇది నా ఆలోచన కాదు.
ఓకే.
సో మా గురువు గారు, మా ప్రొఫెసర్ డివి మల్లేశ్వరరావు గారు అని ఒక పర్సన్ ఉన్నారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఆయన లైఫ్లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని అతనికి కలిగిన ఆలోచన.
అవును.
అంతేకాదు ఈరోజు మనం సొసైటీలో ఎన్నో ఇన్సిడెంట్స్ చూస్తున్నాము.
అవును.
సో రీసెంట్గా మనకి ఒడిశాలో ఒక ట్రైన్ యాక్సిడెంట్ అయింది.
ట్రైన్ యాక్సిడెంట్.
ఎంతోమంది అక్కడ కుప్ప కూలిపోయారు, ఎంతో ఆటో చల్లా చెదరైపోయారు, కొంతమంది చనిపోయారు, కొంతమంది ఫిజికల్గా చాలా ఇబ్బందులు పడ్డారు.
అవును. అవును. అవును.
కానీ ఇలాంటి సందర్భంలో చాలా వరకు అఫ్కోర్స్ వాళ్ళకి అక్కడ సమ్ ట్రీట్మెంట్స్ అందిండొచ్చు, హాస్పిటల్కి తరలించడం ఇవన్నీ జరిగినాయి.
అంతే. కానీ ఎక్కడున్నారో తెలీదు.
కానీ దాదాపుగా పది పదిహేను రోజుల వరకు కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ వెళ్ళలేదు.
ఇంటిమేషన్ వెళ్ళలేదు.
ఇవన్నీ మనం వార్తల్లో చూసాం.
అవును. అవును.
ఇలాంటి సందర్భాలు చూసి అతనికి కలిగిన ఆలోచన అండి.
ఓకే.
సో ఇంత మంచి ఆలోచన అంటే ఇలాంటి ఒక క్యూఆర్ అనేది, ఎందుకంటే పాత రోజుల్లో కూడా పెద్దలు చెప్పేవాళ్ళు, బయటికి వెళ్ళేటప్పుడు మన ఫ్యామిలీ ఇన్ఫర్మేషన్ పాకెట్లో పెట్టుకొని వెళ్తే ఏదైనా జరగరాని జరిగినప్పుడు అది మన ఫ్యామిలీకి తెలియజేయడానికి ఉపయోగపడుతుందని మా నాన్నగారు నాకు చెప్పేవాళ్ళు.
అవును. అవును. తెలియజేయరు. అదే. అదే.
మా తాతగారు మా నాన్నగారికి చెప్పేవారంట.
అదే.
అట్లా ఒక సందర్భంలో నాకు చెప్పారు. అవన్నీ నాకు
మా పిల్లలకి కూడా చిన్నప్పుడు స్ సంవత్సరంన్నర వచ్చేటప్పుడు ముందు నా ఫోను నంబర్ నేర్పాను. ఎక్కడికైనా ఎళ్ళేటప్పుడు నా ఫోను నంబర్ గుర్తుంచుకోండర్రా అనేవాడిని. అలాగే కొన్ని దేవాలయాలకు గట్టా వెళ్ళినప్పుడు పుష్కరాల్లో చూసేవాడిని. ఆ ఫ్యామిలీ ఫోను నంబరుతో ట్యాగేసి చిన్న పిల్లలకి వదిలేవారు.
అవును
ఎందుకంటే వాళ్ళు ఎక్కడైనా సంథింగ్ మిస్ అయిపోతే ఆ ఫ్యామిలీకి ఫోను చేస్తారని.
అవును
అలాంటి దానికి కూడా ఇది ఇప్పుడు పర్పస్ ఉపయోగపడుతుంది.
ఎస్ ఈ ఇలా మనము ఎస్పెషల్లీ చిన్నపిల్లల విషయంలో మనం ఎక్కువ కేర్ తీసుకుంటామండి.
అవును.
ప్రతి ఒక్కరం కేర్ తీసుకుంటాము.
అవును.
సో ఇప్పుడు నేను కూడా మా పిల్లలకి నెంబరు నేర్పించడం ఇవన్నీ కూడా చేశాను.
వాళ్ళకి మొబైలయితే ఇవ్వలేం. అవును.
స్టార్టింగ్లో అయితే మా చిన్న అబ్బాయి చాలా చురుకు, ఎటు పడితే అటు వెళ్ళిపోయేవాడు.
అవును.
నేను తనకి మెడలో ఒక ట్యాగ్ కూడా వేసేవాడిని, నెంబర్ రాసి.
నేను కూడా చిన్నప్పుడు వాడి చేతి మీద ఫోను నంబర్ ఏసేవాడిని. నోరు పలకని రోజుల్లో.
అవును అవును
ఆ ఫోను నంబర్ చూసి అంటే ప్రతి మనిషిలో కూడా ఆలోచనుంటుంది.
ఉంటుంది.
అవగాహన రూపంలో వచ్చిందిది.
సో ఇదేంటంటే ఒక కామన్గా, అంటే ఇది ఒక చిన్న పిల్లలకే కాదు, ప్రతి ఒక్కరు కూడా, ఇది చిన్నపిల్లలకే అని కాదండి, ఇప్పుడు మనం బయటికి వెళ్ళినా ఏం జరుగుతుందో అనేది మనం ఊహించలేము.
అది. పెద్దవాళ్ళకి కూడా. అవును. చెప్పలేం. మనం చేతుల్లో లేనిది.
సో కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అవసరం అవుతుంది. ఇలాంటి ఎన్నో ఇన్సిడెంట్స్ ఆయన ఆలోచన చేసి సో ఈ క్యూఆర్ని ఆయన డిజైన్ చేశారు.
అవుతుంది. అవును.
సో నేనేంటంటే ఇది ప్రజల్లోకి మనం ఎందుకు తీసుకెళ్ళకూడదు, ప్రజలకి ఇది చేరువ అవ్వాలి అనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి ఇది చేరువ అవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో ఇది మేము మొదలుపెట్టాము.
అవును. ఓకే. అవును. ఓకే. ఇది మనుషులకేనా? ఇంకేదైనా వస్తువులకు కూడా ఉపయోగపడుతుందా?
ఎస్ సార్, మంచి క్వశ్చన్. యాక్చువల్లీ ఇది మెయిన్ పర్పస్ ప్రతి హ్యూమన్కి ఇది ఉండాలి అనేది main purpose.
హ్మ్. Okay.
But additional benefits ఏంటంటే జనరల్గా మనం పెట్స్ని పెంచుకుంటూ ఉంటాం. ఇంట్లో చాలామంది ఇప్పుడు పిల్లల కంటే పెట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
అవును. అవునవును. అవును.
సో ఆ పెట్స్ని పెంచుకునేటప్పుడు ఇప్పుడు కొంచెం పెరిగిన తర్వాత పిల్లలు ఎడ్యుకేట్ అవుతారు, బట్ పెట్స్ ఎడ్యుకేట్ అవ్వలేవు.
అవును. అవును.
సో అవి మాట్లాడలేవు. ఏదైనా సందర్భంలో అవి ఎటైనా వెళ్ళిపోయినప్పుడు, మిస్ అయినప్పుడు అది దానికి ఏంటంటే మనము ఈ క్యూఆర్ని అంటే ఈ ఎమర్జెన్సీ ఫ్యామిలీ ఇంటిమేషన్ కార్డ్ని మెడలో ట్యాగ్ చేసి పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఎవరైనా ఐడెంటిఫై చేస్తే దాన్ని స్కాన్ చేయడం ద్వారా ఆ పెట్ మనకి ఇమీడియట్గా దొరుకుతుంది.
అవును. అవును. మెడలో ట్యాగేసి. అవును. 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 అవును.
Not only that, even things.
హ్మ్.
ఇప్పుడు జనరల్గా నేను మార్కెటింగ్ పర్పస్ నేను ఎక్కడికి వెళ్ళినా ల్యాప్టాప్ క్యారీ చేస్తాను, Laptop bag.
అవును. అవును.
సో కొన్ని సందర్భాల్లో మనం హడావిడిలో ఏదైనా ట్రైన్ జర్నీలో ఉన్నప్పుడు లేదంటే ఒక బస్ స్టాప్లో ఉన్నప్పుడు ఎక్కడైనా మనం మర్చిపోయి వచ్చేయచ్చు ఇన్స్టెంట్లీ.
దిగిపోయినా అవును. అవును.
అది అన్నిసార్లు జరగకపోవచ్చు అండి, బట్ ఎప్పుడైనా జరిగినప్పుడు దాని వాల్యూ తెలుస్తుంది.
అదే. అదే. అవును.
సో అలా మిస్ అయినప్పుడు ఇప్పుడు దాంట్లో మన ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు.
అవును.
ఇప్పుడు పర్స్ పోయిందనుకోండి, మంచోడైతే అందులో ఆధార్ కార్డు ఉంటుంది, కొరియర్ చేస్తాడు, అది సెకండరీ.
ఇచ్చేస్తారు. అవును.
సో ఇప్పుడు మన లగేజ్ బ్యాగ్ కానీ ఒక ల్యాప్టాప్ బ్యాగ్ కానీ ఇంకేదైనా వాల్యుబుల్ థింగ్స్ ఉన్నటువంటి బ్యాగ్ ఏదైనా మిస్ అయినప్పుడు అది ఎవరికైనా దొరికితే దొరికిన వాళ్ళు ఎలా ఇన్ఫార్మ్ చేయాలనేది ఆధారం అక్కడ లేకపోయినప్పుడు కూడా అది మనకి వృధాగా పోతుంది.
అవును. అవును. అవును.
ఈ ఎమర్జెన్సీ కార్డు ఉండడం వల్ల ఇది వాటికి వాటిలో మెయింటైన్ చేసిన లేదా ఆ ల్యాప్టాప్కి ఇది ఇంకొక ప్రింట్ తీసుకొని ల్యాప్టాప్కి స్టిక్ చేసేసిన అది ఎవరికైనా దొరికినప్పుడు ఆ వస్తువు, not only laptop, mobile అవ్వచ్చు, లేదా మనం bike keys, car keys.
అవును. అవును. ఓకే. సెల్‌కైనా. అవును.
So జనరల్గా లాస్ట్ టైం నేను నా కార్ కీ మిస్ అయిపోయింది, ఎక్కడో పడిపోయింది.
అవునవును. అవును. పారి వచ్చింది. హ్మ్.
సో నేను నా దగ్గర సెకండ్ కీ లేదు.
అచ్చా!
సో దాదాపు వన్ టూ అవర్స్ పాటు నేను కీ కోసం వెతికాను.
స్ట్రగుల్ పడ్డారు. అవును.
మేబీ నేను ఆప్షనల్గా తీసుకొని అక్కడి నుంచి వచ్చేయచ్చు.
అవును.
ఆ కీ ఎవరికైనా దొరికినప్పుడు అది వాళ్ళకు ఉపయోగపడదు, బట్ నాకు ఉపయోగపడుతుంది.
అవును. అచ్చా!
సో దీ ఇప్పుడు దాని మీద కూడా ఈ క్యూఆర్ మనం స్టిక్ చేసుకున్నాం అనుకోండి, సో అది దొరికిన వాళ్ళు స్కాన్ చేస్తే ఆ కీ అవ్వచ్చు, ఆ ల్యాప్టాప్ అవ్వచ్చు, ఆ బ్యాగ్ అవ్వచ్చు, what ever, ఇట్లా ఏ థింగ్స్కైనా ఇది మనం యూజ్ చేయొచ్చు అండి.
అవును. అవును. మనకి సేవవుతుంది. అవును. ఒక కార్డు కుటుంబంలో ఎంతమంది వాడుకోవచ్చు?
ఎస్, యాక్చువల్లీ ఇప్పుడు ఇందులో మనము టూ ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ ఇస్తామండి.
ఓకే.
ఒక ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ వాడచ్చు, ఒక ఫాదర్, ఒక మదరు, ఫాదరు, టూ చిల్డ్రన్స్ అప్పుడు యూజ్ చేయొచ్చు.
వాడుకోవచ్చు. అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు నేను బయటకు వెళ్ళినప్పుడు ఇందులో నా వైఫ్ కాంటాక్ట్ ఉంటుంది.
ఆ!
మా వైఫ్ తనకి కార్డు అంటే ఇది ఇది ఫోర్ ప్రింట్స్ తీసుకోవచ్చు.
యూజ్ చేసినప్పుడు మీ నంబరుంటుంది. అవును. ఆ! ప్రిన్స్ ఓకే.
తీసుకొని ఇప్పుడు మా వైఫ్కి ఒక కార్డు ఇచ్చేసాను అనుకోండి, అందులో నా నెంబర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
పిల్లలకి ఇచ్చినప్పుడు అందులో మా వైఫ్ నెంబరు, నా నెంబర్ ఉంది.
మీ ఇద్దరి నంబర్‌లు ఉంటాయి.
కాబట్టి ఒక కుటుంబంలో ఒక ఫోర్ మెంబర్స్ ఈజీగా దీన్ని యూజ్ చేయొచ్చు.
హ్మ్. అది. మరి ఇది ఎంత విలువైంది? ఎంత వస్ పెట్టాలి?
ఎస్, అయితే ఇది పెద్ద కాస్ట్ అయితే ఏం కాదండి, just nominal charges.
హ్మ్. Okay.
Triple six అంటే ఆరు వందల అరవై ఆరు రూపాయలతో లైఫ్ టైం ఈ card, life time, just one time activate చేయాలి.
Life time. Okay. Okay.
ఇది యాక్టివేట్ చేసుకున్న తర్వాత ఇది లైఫ్ టైం దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
Use చేసుకోవచ్చు ఎప్పటికైనా సరే.
Yes, hundred percent.
హ్మ్.
Next question అండి, ఇది ఒకవేళ మిస్ అయితే, ఇప్పుడు నేను తీసుకున్నాను, నా దగ్గర నుంచి పూర్తిగా ఇది నేను మిస్ చేసుకున్నాను, సో మళ్ళీ నాకు ఎలా దొరుకుతుంది అంటే నేను మళ్ళీ కొనుక్కో మళ్ళీ తీసుకోవాలా కొత్తగా అని.
అయితే హ్మ్. హ్మ్. ఆ! ఇది ఒకవేళ ఎప్పుడైనా సరే సందర్భానుసారం జేబులోంచి ఎక్కడైనా పడిపోవచ్చు. అప్పుడు మళ్ళీ ఎలాగా యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది?
యా, ఇది మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్లీ మనం ఏదైతే ఈ ఎమర్జెన్సీ కార్డ్ ప్రతి ఒక్కరికి అలాట్ చేస్తున్నామో, సో ప్రతి ఒక్కరికి ఒక యూనిక్ కోడ్ ఉంటుందండి ఈ కార్డు మీద.
అవును. ఆ! అవును.
ఓకే, మీకు ఒక కోడ్ ఉంటుంది.
ఓకే.
సో మీరు ఆ కోడ్ మీరు సేవ్ చేసి పెట్టుకున్నా, మీరు గుర్తుపెట్టుకున్నా చాలు.
ఆ!
ఒకవేళ ఈ కార్డు మీకు ఏదైనా సందర్భంలో మిస్ అయినా మీరు ఈ కోడ్ ద్వారా మమ్మల్ని మళ్ళీ మా కస్టమర్ కేర్కి సంప్రదించినప్పుడు మీకు ఇంకొక క్యూఆర్ని మేము అలాట్ చేస్తాం.
ఓకే. అవును. కాంటాక్ట్ చేయండి. కార్డ్ ఇష్యూ. అప్పుడు మళ్ళీ ఫీజేమైనా ఉంటుందా?
మీకు అవసరం లేదు, మీకు ఒక ఒరిజినల్ ఇది పంపిస్తాము. కార్డ్ అనేది మీరు చేయించుకోవాల్సి ఉంటుంది.
అవును. ఓకే. ఓకే.
సెకండ్ టైం మేము కార్డ్ అలాట్ చేయము, జస్ట్ మీకు ఈ ఒరిజినల్ ఏదైతే పీడిఎస్ ఫైల్ ఉంటుందో అది మేము మీకు ఫార్వర్డ్ చేస్తాము.
కార్డ్ అలా అది పంపిస్తారు. ఇది చెబుతుంటే ఒకప్పుడు చిన్నప్పుడు నేను ఎప్పుడో ఆలోచించిన రోజులు, మూర్ఛ వ్యాధి వస్తుంది, బయటికి వెళ్తాడు, ఎక్కడ పడిపోతాడో తెలియదు, తన అడ్రస్లు చెప్పుకోలేని స్థితి. అప్పుడు రాగి రేకు మీద మెడలో వేసి పంపించేవారు, ఎందుకంటే ఆ మనిషి ఎక్కడైనా ఇబ్బంది పడతాడేమో. అయితే అలాగే ఇప్పుడు ప్రమాదాలను కూడా పలు రకాలుగా ఉన్నాయి. బయటికి వెళ్తాం, వాహనాల్లో ప్రమాదాలు జరగవచ్చు, మనం జాగ్రత్తగా వెళ్ళవచ్చు, ఎదురుగా వచ్చేవాడు సరిగ్గా రాగలేడు. అలాగే ఈ ఎండల బీభత్సం అనండి, ఇంకోటండి ఇంకోటి అనండి, ఆరోగ్యరీత్యా కూడా ఎప్పుడు ఎలాగుంటుందో తెలియదు. మనిషి బతకడానికి జీవనోపాధికి పలు రకాలుగా ప్రయాణాలు చేస్తూనే ఉంటాడు. చిన్న వ్యాపారస్తుడి నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా బయట ప్రపంచంలో తిరగకుండా ఉండలేరు. అలాంటి సందర్భాన ఎవరూ లేనప్పుడు చెరువులోని ఎవరైనా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఉంటే ప్రాబ్లం లేదు. ఒకవేళ ఎవరూ లేని సందర్భంలో ట్రైన్ ప్రమాదంలో ట్రైన్లోని ప్రయాణం చేస్తున్నారు, లేకపోతే ఫ్లైట్లో వెళ్తున్నారు, అలాంటప్పుడు ఏదైనా సరే ఇబ్బంది కలిగితే తమ కుటుంబానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా తెలియజేయడానికి ఉపయోగపడే సాధనం. ఎవరైనా సరే స్పందించినా స్పందించకపోయినా సరే కుటుంబం అనేది ఖచ్చితంగా స్పందిస్తుంది. వాళ్ళ వ్యక్తులు కాబట్టి, వాళ్ళ రక్షణ ఆ మనుషులు కాబట్టి. అలాగే ఉపయోగపడడానికి చాలా ముఖ్యమైన సాధనం. ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి, ప్రజల్లో చేరువవ్వాలి, ఇంకా తెలుసుకోవాలి, అందరికీ కూడా తెలుసుకోండి, మరి ఒకరికి తెలియజేయండి. దీనివల్ల ఉపయోగం ఇంత అంతా కాదు. ఎందుకంటే అనాథల్లాగా ఎక్కడెక్కడో మొన్న ఒరిస్సాలోని జరిగిన ట్రైన్ యాక్సిడెంట్ ఉంది, చారిధాంలోని యాత్రల్లోని కొన్ని వేల మంది చనిపోయారు. వందల్లో చూపిస్తారనుకోండి, అది వేరే విషయం. అక్కడ క్షుతగాత్రులుగా పడిపోయి, క్షుతగాత్రులు ఏమంటే ఎవరూ లేని అనాథలుగా ఉండే పరిస్థితి రాకూడదు. కార్డు ఉందనుకోండి, ప్రతి ఒక్కరికి ఇప్పుడు సెల్ అనేది కామన్, ప్రతి మనిషి చేతిలోనే సెల్ ఉంటున్నది. ఆ సెల్ ఉండడం వల్ల ఆ సెల్ నుంచి గూగుల్ నుంచి స్కాన్ చేస్తే తమ కుటుంబంలో వ్యక్తులు ఫోన్ నెంబర్లు ఇంక్లూడింగ్ అయి ఉంటాయి. అలా ఉండడం వల్ల వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు వచ్చి వాళ్ళు తాపత్రయం పడతారు. మీరు చేయవలసింది కనీసం గూగుల్లో స్కాన్ చేసి వాళ్ళు ఇంటిమేషన్ చేస్తే చాలా మంచిది. మానవత్వంతో ఉన్న మనుషులు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళు చేసే సాధనం ఇది. ఇది ప్ర- ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించడం చాలా శ్రేయస్కరం. ఇంతే కదా సార్?
Yes sir.
ఉమ్,
అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే, సో ఇప్పుడు ఇది చాలా ఇనిషియల్, అంటే ప్రతి ఒక్కరిలోకి తీసుకెళ్లాలనేది మా మెయిన్ విజన్.
ఉమ్, ఓకే.
సో నేను మీ ఛానల్ ముఖంగా ప్రజలకు నేను తెలియజేయాల్సింది అంటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ఏమిటంటే, మీ చుట్టూ ఏదైనా సంఘటన జరిగినప్పుడు ముందుగా అతని దగ్గర ఈ ఎమర్జెన్సీ కార్డు ఉందో లేదో చూడండి.
ఓకే.
ఒకవేళ ఉంటే ఫస్ట్ దీన్ని స్కాన్ చేసి వాళ్ళ ఫ్యామిలీకి తెలియజేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవేర్నెస్ అనేది మీ ద్వారా ఇంకొక పది మందికి, ఇంకో పది మందికి, అట్లా ప్రతి ఒక్కరిలో కూడా ఈ అవేర్నెస్ కనుక వెళ్తే, సో మనం ఈరోజు వ్యాలెట్లో రకరకాల కార్డ్స్ మెయింటైన్ చేస్తాం.
అవును. అవును.
ఈవెన్ ఏటీఎం కార్డులని, డెబిట్ కార్డులని, క్రెడిట్ కార్డులని ఇంత బరువు వ్యాలెట్ మెయింటైన్ చేస్తాం.
అవును. అవును.
అంత బరువులో ఇది పెద్ద బరువేం కాదు.
పెద్ద బరువేం కాదు.
ఓకే, అయితే దీన్ని ఒకటి మనం పాకెట్లో మెయింటైన్ చేయొచ్చు, లేదా కొంచెం మార్కెటింగ్ పర్పస్ బయట ఎక్కువగా తిరిగే వాళ్ళు ఇట్లా పాకెట్కి చేసుకోవచ్చు.
ఆ! అవును.
ఇలా చేయడం వల్ల ఏం ఏమవుతుందంటే ఇంకొంతమంది దీన్ని అబ్జర్వ్ చేసి అడుగుతారు, సార్ ఏంటి ఎమర్జెన్సీ కార్డు ఏంటి?
అవును.
సో వాళ్ళకు కూడా మనం తెలియజేయచ్చు, ఈ దీనివల్ల ఇలాంటి ఉపయోగాలు ఉన్నాయండి, మేబీ మీకు కూడా ఉపయోగపడవచ్చు అని.
అవును. అవును. అవును.
అందుకనే నేను ఎప్పుడు కూడా నే నా హార్ట్కి నేను టచ్ చేసుకొని వెళ్తే పెట్టుకొని చాలామంది అడుగుతూ ఉంటారండి ఇప్పటికీ నాకు.
క్యాచ్ చేస్తా. అదే.
సో నిన్న మేము ఒక మీటింగ్కి వెళ్ళాం, కమ్యూనిటీ మీటింగ్, అక్కడ కూడా వాళ్ళు అడిగారు, సో ఇది ఏంటండి ఎమర్జెన్సీ ఫ్యామిలీ మీద, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా.
కొంతమందికి తెలీదు. అవును. అవును.
సో కాబట్టి ఇలా మనము అందరికీ కనబడేలాగా మనం మెయింటైన్ చేయగలిగితే ఇంకొక వంద మందికి దీని ద్వారా ఉపయోగం ఉంటుంది, వాళ్ళకి తెలుస్తుంది.
అవును. ఉపయోగి అవును.
సో ఒకవేళ పాకెట్ పెట్టుకోవడం ఒక నామోషిగా ఫీల్ అయినా కానీ అట్లీస్ట్ సో దీన్ని ఒక పిక్ తీసుకొని లాక్ స్క్రీన్గా పెట్టుకున్నా, ఒకవేళ మన ఫోన్ లాక్ అయ్యి ఏదైనా సందర్భంలో లాక్ తీయలేకపోవచ్చు, బట్ జస్ట్ టచ్ చేస్తే లాక్ స్క్రీన్ ఓపెన్ అవుతుంది కదా, అలా ఫోటో తీసుకొని మీరు ఫోన్ లాక్ స్క్రీన్గా పెట్టుకోవచ్చు, పాకెట్కి పెట్టుకోవచ్చు, లేదా వ్యాలెట్లో పెట్టుకోవచ్చు.
జేబులో ఉంది. అవును. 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 లాక్స్ అదే ఉపయోగం. అవును. అవును.
ఎందుకంటే మీకు ఇది ఒక ఏటీఎం కార్డ్ లాగా ఉంటుంది, ఏటీఎం కార్డ్ కంటే ఆఫ్ సైజు కాబట్టి ఇది పాకెట్లో కూడా మనం మెయింటైన్ చేయొచ్చు.
అవును. యూజ్ చేస్తాం.
సో ఇది ప్రతి ఒక్కరూ క్యారీ చేయగలిగేటటువంటిదండి.
అవును.
అదే చిన్నపిల్లలకైతే స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఖచ్చితంగా వాళ్ళకి పాకెట్కి ట్యాగ్ చేయడం వల్ల, ఎందుకంటే ఈరోజు వాళ్ళు టై పెట్టుకుంటారు, బ్యాజ్ పెట్టుకుంటారు, సో దానికి ఇది ఒకటి పెట్టడం వల్ల పెద్ద మనకి అయ్యే డ్యామేజ్ ఏం లేదు.
అవును. తప్పేం లేదు. అవును. లేదు.
బట్ అది ఏదైనా ఒక సందర్భం, ఇప్పుడు ప్రతిరోజు మనకి ఏదో జరుగుతుందని కాదు, ఏదైనా అనుకోని సందర్భం ఎదురైనప్పుడు ఇది మనకి హెల్ప్ అయితే, సో ఒక కోటి రూపాయలు ఇచ్చినా కానీ మనం అలాంటి ఒక సందర్భాన్ని మనం వెనక్కి తీసుకురాలేం.
అదే. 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 అవును. అవును.
కాబట్టి అది చాలా హెల్ప్ అవుతుంది అనేది నా ఒపీనియన్ సార్.
అదే. హ్మ్. అది. మంచి సాధనతోటి మన ఛానల్‌కొచ్చారు. ఇది ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజలందరూ కూడా గ్రహించాలి. దీని అవసరాన్ని వినియోగించుకోవాలి. ఈరోజు ఇలాంటి విషయాలు తెలుసుకున్నారు. నమస్కారం అండి.